హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పొద్దుట లేవగానే లంచ్ బాక్స్కి ఏం పెట్టాలని పెద్ద టెన్షన్తో ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇంట్లో కూరగాయలు లేకున్నా కూడా ఇలా రెండు రకాల సింపుల్ రైస్ రెసిపీస్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా చేసి పెట్టారనుకోండి, రైస్ తినని వాళ్ళు కూడా ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేసి వస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ ఉడికించి పెట్టుకున్న రైస్ని ఒక రెండు కప్పులు తీసుకున్నానండి. రైస్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. మీరు వేడి అన్నమే కాకుండా రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నంని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, రెండు టేబుల్ స్పూన్ వేసుకొని పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకున్నాక అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఆవాలు కొంచెం చిటపటమనాలి. ఇవి కొద్దిగా చిటపటమన్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక గుప్పెడు పల్లీలు, రెండు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. మీరు తినే ఇష్టాన్ని బట్టి వేసుకోండి. దీంట్లో పల్లీల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఒకవేళ పల్లీలు ఇష్టపడని వాళ్ళు కొంచెమైనా వేసుకోండి, అస్సలు స్కిప్ చేయొద్దు పల్లీలను, కొంచెం వేసుకున్నా పర్వాలేదు. అలాగే దీంట్లోకి వెల్లుల్లిని ఇలా కచ్చపచ్చాగా కట్ చేసుకొని అయినా దంచుకొని అయినా వేసుకోవచ్చు, కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పొడుగా పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా ఈ మూడింటిని వేసుకొని ఇవి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ మరీ మెత్తగా కానవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి రెండు మీడియం సైజ్ టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా చిన్నగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకు టమాటా అనేది ఎక్కడ కనిపించొద్దు, మెత్తగా ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి టమాటాను చాలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో ఉడికించుకుంటే టమాటా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇలా టమాటా కొంచెం సాఫ్ట్గా అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ని వేసుకోవాలి. ముందుగా పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి తీసుకున్న రైస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చికెన్ మసాలా పొడి అండి. ఈ పొడి వేయడం వల్ల రైస్కి మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ ఫ్లేవర్కి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక చూడండి, మసాలాలన్నీ బాగా కలిసాక మన కలర్ ఎంత రెడ్గా కనిపిస్తుందో, రైస్ కూడా కొంచెం రెడ్గానే ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు వేసుకోలేం కదా, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని అది కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలు ఉప్పు అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక మనం వండి పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని వేసేసుకోవాలి. మీరు కావాలంటే రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా ఇలా చేసి పెట్టారనుకోండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఈజీగా తినేస్తారు. దీనికి పక్కన ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు.
డైరెక్ట్గా ఇలానే తినేస్తారు. ఈ మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా రైస్ వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని రైస్ అంతా మసాలా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. జస్ట్ రైస్ వేడైతే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు ఉంచిన అవసరం లేదు. ఒక నిమిషం తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మరసము కొత్తిమీర వేసుకున్నాక రైస్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్నంని వేడి వేడిగా కావాలంటే ఇలానే తినేయచ్చు. లంచ్ బాక్స్లోకి అయితే కొంచెం చల్లార్చుకొని పెట్టుకున్నా బాగుంటుంది. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి ఉల్లిపాయలు అలాగే కొంచెం నిమ్మకాయ పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇంకేం అవసరం లేదు ఉల్లిపాయ నంచుకొని తిన్నామంటే. అలాగే పెరుగుతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. పెరుగు ఇష్టం పడని వాళ్ళైతే ఇలానే తినేయచ్చు. పెరుగుతో తింటే కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కొంచెం పెరుగు రైతా పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు, ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టారండి. నిజంగా చెప్తున్నాను, తప్పకుండా మీరు కూడా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. మీరు ఇలా ట్రై చేస్తే మాత్రం వారంలో రెండు సార్లు అయినా చేసి పెడతారు, అంత బాగుంటాయి ఈ రెసిపీస్.
హాయ్ అండి, welcome back to Happy Recipes.
ఇప్పుడు మన second recipe వచ్చేసి ఇది కూడా కూరగాయలతో పని లేదండి, చాలా సింపుల్గా అయిపోతుంది,
నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో
అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునే రెసిపీ అండి.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
రెండే రెండు నిమిషాల్లో రెడీ అయిపోతుంది.
డెఫినెట్గా ఇది కూడా ట్రై చేయండి.
ఇంట్లో కూరగాయలు లేనప్పుడు సింపుల్గా హెల్దీగా చేసుకునే రెసిపీ అనమాట.
లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టేసుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
చేసుకోవడం.
ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, మీరు ఎంతమందికి చేసుకుంటున్నారో దాన్ని క్వాంటిటీని బట్టి పెంచుకోండి. నేనైతే ఇక్కడ ఇద్దరికి చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వీటన్నిటిని ఒక టెన్ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అదే మెజర్మెంట్తో చూపిస్తున్నాను. మీరు ఒకవేళ క్వాంటిటీ పెంచాలనుకుంటే అన్నీ కూడా పెంచండి. అలాగే నేను ఇక్కడ ఒక రెండు మూడు కాజు పలుకులు వేశాను. పెద్దగా పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి నేను తక్కువ వేసాను. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని తురిమి వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరితో అయినా చేసుకోవచ్చు. పిల్లలు కొబ్బరి ఎలాగో తినరు కాబట్టి ఇలా చేసి పెట్టారనుకోండి, కొబ్బరి హెల్త్కి మంచిది కాబట్టి ఈ రూపంలో అయినా పిల్లలు తినగలుగుతారు. ఇలా కొబ్బరి వేసుకున్నాక ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని నెక్స్ట్ దాంట్లోకి మిగతా స్పైసెస్ వేసుకోవాలి. మనం ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నాము, పిల్లలు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని నేను ఇక్కడ మ్యాగీ మసాలా వేసానండి. దీంట్లో మ్యాగీ మసాలా కానీ, పావు బాజీ మసాలా కానీ, చికెన్ మసాలా కానీ ఏది వేసినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి, ఏది లేదనుకోండి కొద్దిగా గరం మసాలా వేసుకోండి, సరిపోతుంది. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఉడికించుకున్న అన్నంని డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ మామూలుగా మనం రెగ్యులర్గా వాడే రైసే వేసానండి. బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే పిల్లలకి రెగ్యులర్గా వాడే రైస్తోనే చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ రైస్ అంతా మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకున్నాక ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత దీంట్లోకి ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలండి. నిమ్మరసం అనేది వీడియో క్లిప్ మిస్ అయింది. నిమ్మరసం కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేశాక దీన్ని కంప్లీట్గా చల్లారినాక బాక్స్లో పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే వేడివేడిగా అయినా పెట్టొచ్చండి. నేనైతే కొద్దిగా చల్లారినాకనే బాక్స్లోకి పెడతాను. చూడండి, రైస్ అనేది పొడి పొడిగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. పూర్తిగా చల్లారింది కాబట్టి ఇప్పుడు నేను బాక్స్లోకి సర్వ్ చేస్తున్నాను. ఇది మినిమం ఇద్దరు పిల్లలకు అవుతుందండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకోండి. చాలా బాగుంటుందండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళకు కూడా నచ్చుతుంది, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా. దీనికి కాంబినేషన్గా పెరుగు రైతా అయినా పెట్టొచ్చు, లేదంటే ఇలానే కూడా తినేయొచ్చు. ఎలా తిన్నా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.